నమస్కారం. ఈరోజు మనం అందరి ఇళ్లలో సులభంగా పెంచుకోగలిగే అద్భుతమైన మొక్క కలబంద లేదా అలోవెరా గురించి తెలుసుకుందాం. కేవలం అందానికే కాదు, ఆరోగ్యానికి, చర్మానికి ఇది ఒక వరం. మరి అలాంటి అలోవెరా మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎలాంటి అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయో ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ఇది పెంచడం చాలా సులువు, కానీ ఇచ్చే ప్రయోజనాలు మాత్రం అపారం. కలబంద గుజ్జులో విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. చర్మంపై కాలిన గాయాలు, దద్దుర్లు, చికాకులను తగ్గించడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మొటిమల నివారణకు, చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా ఉంచడానికి చాలామంది దీనిని ఉపయోగిస్తారు. అలోవెరా గుజ్జును నేరుగా తీసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. అంతేకాదు, ఇది ఇంటి లోపల గాలిని కూడా శుభ్రపరుస్తుంది. చూశారు కదా, ఇంట్లో ఒక చిన్న కలబంద మొక్క పెంచుకోవడం వల్ల ఆరోగ్యానికి, అందానికి, ఇంటి వాతావరణానికి ఎన్ని ఉపయోగాలో. దీనికి ఎక్కువ నీరు అవసరం లేదు, ప్రత్యేక సంరక్షణ కూడా అవసరం లేదు. చిన్న కుండీలో కూడా సులభంగా పెంచుకోవచ్చు. కాబట్టి మీ ఇంట్లో కూడా ఈ అద్భుతమైన మొక్కను పెంచుకోండి, ప్రయోజనాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.